Chandrababu సర్కారు చేతులు కాలాక ఆకులు పట్టుకుంటుంది. ఇటీవల వివిధ కులాల సర్టిఫికెట్ల విషయంలో ఇలాంటి పరిస్థితే ఎదురవుతోంది. కొద్ది రోజుల క్రితం శెట్టి బలిజ కుల సర్టిఫికెట్ల విషయంలో చాలా పెద్ద దుమారం చెలరేగింది. శెట్టి బలిజ పేరుకు ముందు గౌడ శెట్టి బలిజ అని ప్రస్తావిస్తున్నారు అంటూ కొందరు అభ్యంతరం పెట్టారు. అది తొలుత చాలా ఘనతగా చెప్పుకున్న రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి శెట్టి బలిజ కులానికి చెందిన వాసంశెట్టి సుభాష్ ఆ తర్వాత నాలుక మడత పెట్టేశారు. తను చెప్పిన దానికి విరుద్ధంగా వ్యవహరించారు. మొత్తంగా శెట్టి బలిజ వివాదాన్ని పరిష్కరించడం కూడా తమ ఘనతే అన్నట్టుగా చెప్పుకున్నారు. శెట్టి బలిజ వివాదం ముగిసిందనుకునేలోగా మళ్ళీ కొత్త వివాదం తెర మీదకు వచ్చింది. ఈసారి బలిజ కులస్తులు తీవ్రమైనటువంటి అభ్యంతరం పెట్టారు. బలిజ పేరుని వినియోగించే ముందు కొంత అభిప్రాయ సేకరణ జరగాల్సింది అన్నట్టుగా చాలామంది వాదించారు. దీంతో చివరికి ప్రభుత్వం ఇప్పుడు తాను తీసుకొచ్చినటువంటి నిర్ణయాన్ని ఉపసంహరించుకుంటున్నట్టు ప్రకటించింది. తాజాగా రాష్ట్ర ప్రభుత్వం ఒక జీవో విడుదల చేసింది. G O number seven backward classes welfare department, వెనుకబడిన తరగతుల శాఖ సంబంధించినటువంటి ఈ శాఖ G O M S number five B C welfare department fourteenth August అంటే ఆగస్ట్ పద్నాలుగో తారీఖున ఇదే బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఇచ్చినటువంటి జీవోని నిలుపుదల చేస్తూ అక్టోబర్ ఒకటో తారీఖున ఉత్తర్వులు ఇచ్చింది. Status quo prior to the issue of orders in the reference read above is maintain till further orders. తదుపరి ఉత్తర్వులు వచ్చేటంత వరకు స్టేటస్ కో పాటించండి, ఇప్పటి వరకు తీసుకున్న నిర్ణయాలు నిలిపివేయండి అన్నట్టుగా చెప్పుకొస్తుంది. అసలు ఆగస్ట్ పద్నాలుగున ఏం ఆర్డర్ ఇచ్చింది, ఆగస్ట్ పద్నాలుగున ఇచ్చినటువంటి ఆర్డర్లో ఏముంది అనేది మనం పరిశీలిస్తే ఆగస్ట్ పద్నాలుగు ఇచ్చినటువంటి జీఓఎంఎస్ నెంబర్ ఫైవ్ ప్రకారంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం దొమ్మర కులాన్ని దొమ్మర గిరిబలిజ అన్నట్టుగా మార్చింది. గిరిబలిజ దొమ్మర కులస్తులను బీసీలుగా గుర్తిస్తూ సర్టిఫికెట్లు ఇవ్వాలి అనేది చాలా కాలంగా ఉన్న డిమాండ్. దొమ్మర కులస్తులు సంచార జాతులు కాబట్టి వాళ్ళకి సంబంధించినటువంటి సర్టిఫికెట్ల జారీలో అనేక రకాలుగా సమస్యలు వస్తున్నాయి, చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వాళ్ళ సమస్య పరిష్కారం కోసం ప్రభుత్వం ఓ ప్రయత్నం చేసింది. అయితే దొమ్మర గిరిబలిజ అన్నట్టుగా వారి కులాన్ని పేర్కొంది. దీంతో దొమ్మర కులాన్ని గిరిబలిజగా మారుస్తారా అంటూ బలిజ కులస్తులు తీవ్రమైనటువంటి అభ్యంతరం పెట్టారు. బలిజ కులాన్ని దొమ్మరకి కలిపి గిరిబలిజగా పేర్కొని ఇది ఒక కొత్త కులాన్ని మీరు తెర మీద తీసుకొస్తారా అన్నట్టుగా ఈ విషయాన్ని వివాదాస్పదం చేశారు. ఇప్పటికే వాడబలిజ ఉంది, శెట్టి బలిజ ఉంది, బలిజ ఉంది, ఇలా బలిజ పేరుతో చాలా కులాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ దొమ్మర గిరి బలిజ అనే పేరుతో వచ్చినటువంటి ఆగస్టు పద్నాలుగో తారీఖు నాటి బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఉత్తర్వుల మీద జీవో ఎంఎస్ నెంబర్ ఫైవ్ మీద చాలా తీవ్రమైనటువంటి అభ్యంతరం వచ్చింది. దాంతో ఈ వ్యవహారం రాష్ట్ర ప్రభుత్వం వరకు చేరింది. బలిజ కులస్తుల నుంచి వచ్చినటువంటి అభ్యంతరాల్ని ప్రభుత్వం పరిగణలో తీసుకున్నట్టు కనిపిస్తోంది. వాస్తవానికి జీవో ఇచ్చే ముందు అలాంటివన్నింటినీ పరిశీలించాలి, ఆయా కులస్తులతో అవసరమైతే సంప్రదింపులు జరపాలి, ఇతర రూపాల్లో పరిష్కార మార్గాలను వెతకాలి. కానీ ప్రభుత్వం జీవో ఇచ్చేసి ఇప్పుడు ఆ జీవో మీద స్టేటస్ కో విధిస్తున్నాం అన్నట్టుగా మళ్ళీ జీవో నెంబర్ సెవెన్ రిలీజ్ చేసినటువంటి తీరు చాలా విడ్డూరంగా మారుతోంది. Chandrababu ప్రభుత్వం తగిన కసరత్తులు చేయకుండా వివిధ కులాల విషయంలో ఎట్లా వ్యవహరిస్తుందో ఇదొక ఉదాహరణ. అంతకుముందు మనం మాట్లాడుకున్నట్టుగా శెట్టి బలిజ కులస్తుల వివాదం ఒకటైతే, ఇప్పుడు బలిజ దొమ్మర గిరి బలిజ ఈ కులాలకు సంబంధించినటువంటి వివాదం మరొకటిగా మనం భావించాల్సి ఉంటుంది. ప్రభుత్వం కులాల విషయంలో, కుల సర్టిఫికెట్ల విషయంలో, కులాల పేర్లు మార్పు విషయంలో తగినంత కసరత్తులు చేయాలి, తగినంత అధ్యయనం జరగాలి. అంతే తప్ప అప్పుడు తోసినట్టుగా ఎవరో ప్రతిపాదించినట్టుగా నిర్ణయాలు తీసుకుంటే చివరికి Chandrababu సర్కారే అబాసు పాలు కావాల్సి వస్తుంది అనడానికి ఇదొక లేటెస్ట్ ఉదాహరణగా మనం చూడాల్సి ఉంటుంది. ఏమైనా ప్రస్తుతానికి ఈ జీవో నిలుపుదల చేశారు కాబట్టి ఇప్పుడు దొమ్మర కులస్తులకి ఏ పేరుతో సర్టిఫికెట్ ఇస్తారు, ఎట్టా వారికి కుల సర్టిఫికెట్ల మంజూరు విషయంలో ప్రభుత్వం న్యాయం చేస్తుంది తేలాల్సి ఉంది. దొమ్మర కులస్తులు కూడా ఖచ్చితంగా న్యాయం జరగాలి. వాళ్ళ సర్టిఫికెట్ విషయంలో ప్రభుత్వం నిర్దిష్టమైనటువంటి విధానాన్ని వీలైనంత వేగంగా రూపొందించాల్సిన బాధ్యత ఉంటుంది.